ఈ success was very much needed అండి మాకంటే. We been waiting, so చాలా గ్యాప్ వచ్చింది. So and this first movie for మా అమ్మాయి Krithi Prasad as a producer. So అంటే నేను కొన్ని సినిమాలు చేసి కంటిన్యూ చేయొచ్చు, బట్ తను చాలా సినిమాలు చేస్తుంది. సో తనకి ఫస్ట్ మూవీనే సక్సెస్ అవ్వడం it's very happy. Next, ఒక ప్రొడక్షన్ ఎలా వర్క్ చేయాలా, ఏ ఫెసిలిటీస్ బిల్డ్ చేసుకోవాలా అన్న దానిలో బ్రో సినిమాలో మేము విఎఫ్ఎక్స్ బాగా చేయలేకపోయినామన్న విషయం మీద ఒక విఎఫ్ఎక్స్ క్యాపబిలిటీ బిల్డ్ చేయడం మొదలుపెట్టినామండి. సో ఈ సినిమాలో క్లియర్గా, so you can see all the cinematic experience. దీనికి స్పెషల్ thanks Raja Saab movie అండి, because ఆ మూవీకి మేము విఎఫ్ఎక్స్ చేయకపోతే ఇంత క్యాపబిలిటీ బిల్డ్ చేయడం వీలు అయ్యేది కాదు. And again special thanks Prabhas garu for giving his voice and giving the boost for the movie. Then I to thanks Sujith for bringing this movie. అంటే కార్తీక్ని తీసుకొచ్చి ఈ Mirai ఎలాగైనా మేము చేయాలని తీసుకొచ్చి ఇది చేయడానికి. సో నేను అందరికీ thanks చెప్పచ్చు, బట్ మీరు I'm sure నా గురించి, నా మాటల గురించి వెయిట్ చేయట్లేదు, హీరో గురించి వెయిట్ చేస్తున్నారు. So I just conclude. So Ravi, నువ్వు చెప్పినట్టు ఏమి ఇవ్వాలంటే I think రీసెంట్గా ఏదో నన్ను సినిమా హిట్ అయితే హీరోలు కార్లు ఇవ్వాలన్నది. So it's not advance, I will give a car, so you choose a car. And ఈ సినిమాకి అనదర్ హీరో కార్తీక్ కూడా will give a car.
కాదు, ఇప్పుడు రవి గారు అడిగారు కాబట్టి ఇచ్చారు కాబట్టి ఆయన రెండు టైర్లు పట్టుకెళ్ళిపోతారేమో సార్ అందులోంచి.
Again I want thank everyone. Will not, అంటే ఎక్కువ టైం తీసుకోను. So thanks everyone. దయచేసి అందరూ సినిమాకి వచ్చి సినిమా చూడాలని కోరుతున్నాను. Bye.
You sir, thank you so much. So ఈ సంస్థలో ఇలాంటి బ్లాక్ బస్టర్ మరిన్ని అందుకోవాలి.